చేనేత కార్మికులు తయారు చేసే నాణ్యమైన ఉత్పత్తులపై వినియోగదారులకు అవగాహన పెంచి మార్కెటింగ్ను పెంచడానికి చర్యలు తీసుకుంటామని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో పదవ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ చేనేత కార్మికులకు అండగా ప్రభుత్వం ఉంటుందని, వారికి అవసరమైన యంత్రాలు, షెడ్ల ఏర్పాటుకు ఆర్థిక సహాయం చేయడానికి కృషి చేస్తామన్నారు. చేనేత కార్మికుల్లో చాలా వరకు నిరుపేదలుంటారని, వీరి ఆరోగ్య భద్రత, వృత్తిపరంగా ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఆదుకునేలా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. చేనేత వృత్తులకు ఇతర రాష్ట్రాల్లో, నగరాల్లో డిమాండ్ ఉంటుందని, దీన్ని దృష్టిలో ఉంచుకుని మార్కెటింగ్ కల్పించేలా ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేసి ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. జిల్లా సచివాలయం, సబ్ రిజిస్ట్రార్, ప్రభుత్వ ఆసుపత్రులు, జడ్పీ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయాల వద్ద స్టాల్స్ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటామన్నారు. కార్మికులకు అవసరమైన బ్యాంకు లోన్లు, ఇన్సూరెన్స్ తదితర అంశాలపై రానున్న సమావేశాల్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని పది మంది నేతన్నలను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సన్మానించారు. ఈ కార్యక్రమంలో చేనేత శాఖ డెవలప్మెంట్ అధికారి వెంకటేశ్వర్లు, నేతన్నలు పండరినాథ్, కుప్పయ్య, వాసు, కృష్ణయ్య, నీలకంఠం, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ ముప్పై నలభై లొకేషన్స్లో మీరు ఒక్కొక్క స్టాల్ పెట్టడానికి నేను పర్మిషన్ ఇస్తాను. నేను మీరు చిన్న ఒక టెంట్ లాగా ఒక టెంపరీ స్ట్రక్చర్ అక్కడ కట్టి, పర్మనెంట్ ఏం ప్రాబ్లం లేదు, అక్కడ ప్రోడక్ట్ డిస్ప్లే చేస్తే కనీసం ఒక నలభై మందికి ఒక వంద మందికి ప్రతిరోజు ఎక్స్ ఇంటరాక్షన్ ఉంటుంది, ఎక్స్పోజర్ ఉంటుంది, కనీసం వాళ్ళు అమ్మగలుగుతారు. అంటే లేకపోతే మార్కెటింగ్ ఎట్లా చేయగలుగుతారు? మార్కెటింగ్ చాలా ఇంపార్టెంట్. డిఫరెన్స్ తెలియాలి, డిఫరెన్స్ టెక్స్టైల్ డిఫరెన్స్ ఉంటే అక్కడ మెకనైజ్ ప్రోడక్ట్ అక్కడ రేట్ తక్కువ పడుతుంది. బయట నుంచి కూడా ఇంపోర్ట్ వస్తున్నాయి, చైనా నుంచి, అటు సైడ్ నుంచి, ఇటు సైడ్ నుంచి. సో కొద్దిగా మీకు మార్కెటింగ్ సపోర్ట్ కావాలంటే నేను ఇమీడియట్గా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసెస్ పక్కన ఆర్డర్ తెచ్చిస్తాను. మీరు ఒక టీమ్ కాన్స్టిట్యూట్ చేసి ఆఫీసెస్కి వెళ్ళి నేను లెటర్ ఇస్తాను. సో లోన్స్, మీ హెల్త్ ఇన్సూరెన్స్ మరియు ఒక మార్కెటింగ్.